నమస్కారం మిత్రులారా, మా మధ్యలో ఉన్న ఎంఏ సలీం గారు సిర్పూర్ నియోజకవర్గంలో ఉన్న ఏడు మండలాలు ఉన్న అన్ని గ్రామాల పేరు చూడకుండా చెప్తాడు. దానిలో తప్పున్నది ఏదైనా గ్రామం మర్చిపోయిండు అని మీకు అనిపిస్తే చెప్పండి, ఆయన బహుమతి కూడా ఇస్తాడు. చూద్దాం ఒకసారి అన్న, స్టార్ట్ చేయన్న.
అంటే ఇప్పుడు ఏదైతే మన ఎమ్మెల్యేస్ ఎవరైతే అక్కడ ఎంతమంది అయితే ఉంటారో వాళ్ళు గెలిచిన తర్వాత అవగాహన పెంచుకొని అక్కడ డెవలప్ చేసేదానికి ఆ గ్రామ పంచాయతీ కూడా వాళ్ళ జ్ఞాపకం ఉండాలి. అప్పుడే దాని మీద అవగాహన వచ్చి వాళ్ళు డెవలప్ చేసుకుంటూ వెళ్తారు బడ్జెట్ తెచ్చి. ఆ ఎమ్మెల్యేలకు ఉండాలని నా కోరిక.
సరే, మీరు చెప్పండి.
నా ఒక చిన్న వ్యక్తికి ఉన్నదంటే వాళ్ళకు కూడా ఉండాలి కదా.
అవును.
అంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఇప్పుడు సిర్పూర్ మండలం, సిర్పూర్ కాన్స్టిట్యూన్సీ అంటే మన 001 రాష్ట్రంలో తెలుసు.
అవును.
ఆ సిర్పూర్ మండలం నుంచి ఏమో 16 గ్రామ పంచాయతీలు ఉంటాయి.
చెప్పండి ఫస్ట్.
సీరియల్ వైజ్గా ఇప్పుడు ఏదైతే 16 ఉన్నాయో మనకు వెంపల్లి, అచ్చెల్లి, చింతగుంట, భూపాలపట్నం, లక్ష్మీపూర్, పారిగాం, నోన్వల్లి, కర్చిపల్లి, వెంకట్రావుపేట్, సిర్పూర్, నవేగాం, ఉడుకులి జక్కాపూర్, చీలాపల్లి, మేడపల్లి, ఇటుకలపాడు, ఈ 16 గ్రామ పంచాయతీ సీరియల్ వైజ్గా ఉన్నాయి ఇవి.
ఓకే.
మన కౌటాల మండల్, బెజ్జూర్ మండల్, కౌటాల మండల్ మానపల్లికి ఏదైతే ఉమ్మడి రాష్ట్రంగా, మండల్గా విడిపోయి రెండు మండలాలు అయినాయో, కౌటాల మండల్కి చెందినవి 20, మానపల్లి మండల్కి చెందిన ఏమో 19. ఈ రెండు ఒకటేసారి చెప్తా, ఎక్కడి నుంచి స్టార్ట్? మన కాన్స్టిట్యున్సీ ప్రజలు వినండి. ఇర్లి, సాండ్గాం, పార్డి, తాడపల్లి, మొగడదాడ, బాలపల్లి, విడిదిండి, గుండాపేట, తుమ్రిటి, హీటి, వైగాం, గుడ్లవరి, రన్వలి, బోర్పల్లి, కోస్ని, గంగాపూర్, లంబరెడ్డి, బాపూర్, రవీంద్రనగర్, బాలకొండ, మాలపల్లి, బాస, డబ్బా, బోదంపల్లి, కనపల్లి, గూడుపేట, సదస్పై, నాగపల్లి, సైదాపూర్, కన్కీర్, సిర్సా, ముత్తంపేట, కౌటాల, టాటీనగర్, మారగూడ, టేకంగూడ, కోయవాగు, ఎడపల్లి, రుద్రాపూర్, హిటిగూడ, కర్జలి, దిమ్దా, కేతిని, చిత్తమ్మ గూడెం, కోయపల్లి అయిపోయినాయి ఈ రెండు మండలాలు.
అయిపోయినాయి.
బెజ్జూర్లో ఏదైతే 22 గ్రామ పంచాయతీ ఉన్నాయో, మనకు ఏదైతే ఇప్పుడు హరీష్ బాబు గారు ఎమ్మెల్యేగా ఉన్నారో ఆయన ఊరు నుంచి స్టార్ట్ అయితే మన రెబ్బెన, కొత్తగూడెం, లుంబిని నగర్, కుంటనమానపల్లి, సలుపల్లి, సలుపల్లి, బారెగూడ, ముంజంపల్లి, కాటేపల్లి, పోతపల్లి, కుక్కుడ, మర్తడి, అంబకట్టే, మనకు సిద్ధాపూర్, గంగాపూర్, సిద్ధాపూర్, పెద్ద సిద్ధాపూర్, బెజ్జూర్, కృష్ణంపల్లి, సోమ్ని, సుష్మీర్, నాగపల్లి, పాపన్పేట్, తలాయి, మొగవెల్లి, లంబాడిగూడ. ఇవి బెజ్జూర్ మండలికి చెందిన 22 గ్రామ పంచాయతీలు. మళ్ళా పెంచికల్పేటకి వస్తే 12 గ్రామ పంచాయతీ, 12,500 ఓటర్స్ అక్కడ. ఏదైతే మనకు దర్గాపల్లి, చెడవై, బొంబాయిగూడ, గుండ్లాపేట, పెంచికల్పేట, పోతపల్లి, ఎల్కాపల్లి, ఎల్లూరు, పోతపల్లి, ఎల్కాపల్లి, ఎల్లూరు, లోడ్పల్లి, మురళిగూడ, ఆగర్గూడ, కమ్మర్గాం, జల్లెడ, నందిగూడ, కొండపల్లి, ఇవి 12 గ్రామ పంచాయతీ మన పెంచికల్పేటకి చెందినాయి.
దయగాం.
దైగాం పెంచికల్పేటకి చెందినాయి. దైగాం మండలికి 24 గ్రామ పంచాయతీలు. మళ్ళీ ఎమ్మెల్యే ఎలక్షన్కి భీమిని మండలం నుంచి ఒక 6 ఊర్లో కూడా ఓట్స్ మనకే వస్తాయి. అవి కూడా చాలా ప్రజలకు తెలిస్తే ఒక ఎమ్మెల్యే గారికి తెలిసి ఉంటాయి. అక్కడ స్టార్టింగ్ ఈ మనకు ఇట్యాల, రాళ్ళగూడ, కొత్తిమీర, బీబ్రా, పెసరకుంట, అయినం, చిన్న అయినం, తెనుగుపల్లి, దహిగాం, కమ్మర్పల్లి, మర్పల్లి, బంబాపూర్, లగ్గాం, ఉడ్డుగూడ, చిన్నరాస్పల్లి, గిరి, ముట్లగూడ, రాంపూర్, గిరి, గిరివెల్లి, డిగిడ, కౌచ, కర్జీ, చంద్రపల్లి, PPR colony, Attini, Kalwada, Konchavelli, ఇవి దైగాం మండలికి చెందిన 24 గ్రామ పంచాయతీ. కానీ పక్కన ఉన్న భీమిని మండలం నుంచి 5-6 ఊర్లు వస్తాయి. అవి మనకు ఓట్స్ వస్తాయి. కనీసం ఒక 15, 2, 2500 ఓట్స్ ఉంటాయి. అవి కూడా తిమ్మాపూర్, సాలిగాం, మెట్పల్లి, చిన్న గురుడ్పేట, చిన్న గురుడ్పేట, మెట్పల్లి, సాలిగాం, మెట్పల్లి, ఇట్లా 5 వస్తాయి అక్కడ 5-6. మరి ఈ గ్రామ ఇన్ని ఇది మన అవగాహన ఇళ్ళకు ఉండాలి మన ఎమ్మెల్యేలకి. ఇట్లా మళ్ళా కాగజ్ నగర్ మండలం 28 గ్రామ పంచాయతీ, పట్రీలు అవతల ఏమో 17, ఇటేమో ఒక 13, అంటే 12.
చెప్పండి.
అంటే మనకు ఈ ఎక్కడి నుంచి స్టార్ట్ అంటే మనకు బోడపల్లి, అందెల్లి, భట్పల్లి, ఈస్గాం, వల్లకుంట, నాగంపేట, మళ్ళా రాస్పల్లి, సార్సల, గజ్జిగూడ, మౌసం ఆరగూడ, గన్నారం, మండువ, బాబాపూర్, కడంబ, నజరుల్ నగర్, దుర్గానగర్, బసంత్ నగర్, రామ్నగర్, ఇవి పట్రీలు అవతల వస్తాయి. మళ్ళీ పట్రీలు యువతల ఏమో మనకు శివాపూర్, బారగూడ, వంజిరి, అన్సాపూర్, లైన్గూడ, ఎన్జిఓస్ కాలనీ, కోస్ని, రేకులగూడ, సారంగౌట్పల్లి, చింతగూడ, బల్గాల, కొయ్యపల్లి, ఈ 28 గ్రామ పంచాయతీ ఇక్కడే ఉంటాయి కాగజ్నగర్. అంటే టోటల్ 141 గ్రామ పంచాయతీ ఇవి. మాలిని కాగజ్నగర్ మండలికి చెందిన అతి ఘోరమైన ప్రాంతంలో, మారుమూల ప్రాంతంలో అడవిలలో ఉండేది ఒక మాలిని గ్రామం. ఏదైతే చంద్రపల్లి అట్లా అక్కడ ఉంటాయి, ఇది కూడా అదే. ఇది మన 28 గ్రామ పంచాయతీ మన ఇక్కడి అంటే 141 గ్రామ పంచాయతీ టోటల్ 7 మండలాలు. కాగజ్నగర్ టౌన్లో అయితే 30 వార్డ్స్ అందరికీ తెలిసే అవి. అయితే ఈ గ్రామ పంచాయతీలు ఏవైతే ఉన్నాయో సీరియల్ వైజ్గా 7 మండలాలు, ఈ ఎమ్మెల్యేలకి అవగాహన ఉంటే, ఈ పేర్లు తెలిసి ఉంటే, ఒకవేళ వాళ్ళు చెప్పడం జరిగితే వాళ్ళు డెవలప్ చేసినట్టే. ఫస్ట్ ఇది నేర్చుకొని బడ్జెట్ ఏ రకంగా తేవాలి, ఏ రకంగా తేవాలి, ఇళ్ళకు ఉండాలి, నాకు కాదు.
ఎస్, ఇది అండి ముఖ్యంగా. చూడండి మిత్రులారా, 141 అన్న?
ఓకే. 141 గ్రామ పంచాయతీ.
141 గ్రామ పంచాయతీల వివరాలు కూడా ఆయన తెలుసు, కానీ ఫస్ట్ నేను పేర్లు మాత్రం చెప్పమన్నా. ఇక 141 గ్రామాల్లో ఎవరు సర్పంచ్ అడిగినా కూడా చెప్తాడు, ఎందుకు గ్రామాలు డెవలప్ కాలేదు అది కూడా చెప్తాడు. కానీ అంత టైం లేదు కాబట్టి కానీ గ్రామాల పేర్లు చెప్పారు. ఎమ్మెల్యే గెలిచిన ఎమ్మెల్యే కావచ్చు, మరి ఏం చేస్తాను, గ్రామాల పేర్లు తెలిస్తే మీరు అభివృద్ధి చేసినట్టు అడిగిన సవాల్ అది. ఖచ్చితంగా మీ గ్రామాల పేర్లు ముందు తెలుసుకోండి, తర్వాత అభివృద్ధి చేయండి. ఈ గ్రామాల పేర్లు తెలిస్తే మీరు అభివృద్ధి చేసినట్టే కూడా వాస్తవానికి.
రైట్, చేసినట్టే అది.
అంటే గ్రామాలపై మీ శ్రద్ధ ఉన్నట్టు, లేకుండా లేనట్టు అంతే. Thank you, thank you అన్న.
Thank you.